జగన్ ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోకుండా రాష్ట్రంలో విధ్వంసం సృష్టిస్తున్నారని మంత్రి నిమ్మల రామానాయుడు మండిపడ్డారు. హిట్లర్, ముషారఫ్ వంటి వ్యక్తులు అసూయపడేలా ఐదేళ్ల తన పాలన సాగిందన్నారు. తూర్పుగోదావరి జిల్లా దుప్పలపూడిలో నూతనంగా మంజూరైన వితంతు పెన్షన్లను ఆయన పంపిణీ చేశారు. గ్రామంలో దివంగత ముఖ్యమంత్రి ఎన్టీఆర్, అనపర్తి మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి మూలారెడ్డి విగ్రహాల్ని ఆవిష్కరించారు. అనంతరం మూలారెడ్డి సంస్మరణ సభలో పాల్గొని నివాళులర్పించారు.
జగన్మోహన్ రెడ్డి గారు మన ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోకుండా, గుణపాఠాలు నేర్చుకోకుండా మళ్ళీ అదే విధ్వంసం, అదే ధ్వంసం. ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు కష్టించి శ్రమించి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలనేటువంటి ప్రయత్నం, ఈ రాష్ట్రాన్ని మళ్ళీ నిర్మాణం వైపు తీసుకెళ్లాలనేటువంటి ప్రయత్నం, రేపు 2047కి ప్రపంచంలోనే తెలుగు జాతి అగ్రస్థానంలో ఉండాలనేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తూ ఉంటే, మరి ఈవేళ జగన్మోహన్ రెడ్డి దాన్ని ధ్వంసం చేయాలనేటువంటి ఆలోచన ఈ రోజు ప్రతిపక్షంగా ఉండడం కూడా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఈవేళ పరామర్శలు అంటాడు. మరి ఎవరికి పరామర్శలు అంటే బెట్టింగ్లు ఆడేటువంటి వాళ్ళకి, గంజాయి బ్యాచ్కి, బ్లేడ్ బ్యాచ్కి పరామర్శలు, శిలా విగ్రహాలు. ఎవరినయ్యా నువ్వు జైలుకి వెళ్ళి పరామర్శిస్తున్నావు అంటే అవినీతిలో భాగస్వాములై ప్రజా సంపదను లూటీ చేసి, దోపిడీ చేసి ఈవేళ జైల్లో ఉన్నటువంటి వాళ్ళకి నువ్వు పరామర్శలకు వెళ్ళి, మరి ఆ పరామర్శలకి ఈవేళ ప్రభుత్వం కూడా ఈవేళ ఎక్కడ కూడా అడ్డంకులు కల్పించట్లా. నిన్న జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం గురించి మాట్లాడుతూ ఉన్నాడు, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఆ మాట్లాడే అర్హత నీకు ఎక్కడైనా ఉందా అని అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే నీ 5 సంవత్సరాల పాలన ఒక ముసలిని, ఒక హిట్లర్, ఒక ముషారఫ్ అటువంటి వాళ్ళు కూడా ఈర్ష్యపడేటువంటి పాలన అందించావు నువ్వు 5 సంవత్సరాల్లో. అటువంటి పాలన నుంచి వాళ్ళు విముక్తులయ్యారు ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు.